అంటే వాస్తవానికి మనకి సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అంటే నెలకి రెండు వస్తుంటాయి. అయితే ఇక్కడ ఏకాదశి అనేటప్పటికీ పదకొండో రోజు లాగా చెప్తుంటారు. వాస్తవానికి ఈ ముక్కోటి ఏకాదశి రోజు ప్రత్యేకమైన విశిష్టత ఉంటుంది. ఈరోజు ఏం చేస్తారు ముక్కోటి ఏకాదశి అంటే, తెల్లవారుజామునే లేచి రెండు గంటల నుండి కూడా ఆ భగవంతుడి యొక్క స్మరణ, అది కూడా శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ప్రత్యేకించి ఎందుకు ఈరోజు ఇలా స్పెషల్గా చేస్తారంటే, ఆయన పాల సముద్రంలో పడుకుని ఉంటారు కదా, ఆ పడుకున్నప్పుడు ఆయన ఉత్తరాయణం నుండి దక్షిణాయనానికి తిరుగుతారట. అలాగా అలా ఎప్పుడైతే తిరుగుతారో ఆ దర్శనం కోసమని ఉత్తర ఈరోజు ప్రత్యేకించి దక్షిణ ద్వార దర్శనం, ఉత్తర ద్వార దర్శనం చూపిస్తూ ఉంటారు. దక్షిణ దక్షిణాయనం నుండి ఎప్పుడైతే ఉత్తరాయణంలోకి మారుతారో అప్పుడు ఉత్తర ద్వార దర్శనాన్ని చూపిస్తుంటారు. అంటే ఉత్తర ద్వార దర్శనం అంటే ఎందుకు ప్రత్యేకించి ఆ రోజు అంటే, ఆ రోజు ఉత్తర ద్వారం ద్వారా ముక్కోటి మంది దేవతలు, ఆ తర్వాత ఎవరైతే ఆళ్వారులు ఉంటారో వీళ్ళందరితో పాటుగా శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తారు అని చెప్పి ఆ రోజు చాలా నియమనిష్టలతో ఉంటారు. ఏకాదశి అంటేనే కంపల్సరీ కొంతమంది ఉపవాసం చేస్తారు ప్రతి ఏకాదశికి. మరలా ఈ ఏకాదశి రోజు తప్పకుండా ఉపవాసం చేసేవాళ్ళు ఉంటారు. ఈ ఏకాదశి రోజు, ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం చేయడం అనేది ఏదైతే చేస్తారో ఈ ఉపవాసానికి అసలు నీళ్ళు కూడా త్రాగకుండా చేస్తారు. అయితే దీనికోసం కొంతమంది ఏం చెప్తారంటే, ముందు మూడు రోజులు ముందు నుండి కూడా చాలా జాగ్రత్తగా ఆ ఆహారాన్ని చాలా సంభాళించుకుంటూ తింటే ఆ రోజు చక్కగా ఉపవాసం చేయగలుగుతారు అని. అంటే ఈరోజు ఉపవాసానికి చాలా ప్రాముఖ్యతనిస్తారు. అయితే ఉపవాసం చేసి ఆ దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. అప్పుడు మనకు ఆ ద్వారంలో నుంచి శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తారని. ఇది ఇప్పటి వరకు మన భక్తి మార్గంలో దాన్ని ప్రాచుర్యంలో ఉన్నటువంటి విషయము, ఆ విధంగా చేస్తూ వచ్చాం. అయితే ఊరికే ఆ ఒక్కరోజు మనం లేచి ఉపవాసం చేసినంత మాత్రాన విష్ణుమూర్తి యొక్క దర్శనం కలిగిపోయిందా లేదా? అది ఒకరోజు కోసమే అంటారా? ఏదైనా ఒక కార్యం చేస్తున్నామంటే దానికి కొంత ఏదో ఒక ఆధ్యాత్మికత అనేది ఉంటుంది, లోతు. అంటే పై పైకి చేసేది కాదది. వాస్తవానికి ముక్కోటి ఏకాదశి అంటే మనకి దేవతలు ఎంతమంది ఉన్నారంటే మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు. ముక్కోటి దేవతలు. ముక్కోటి దేవతలలో మరి దేవతలందరికీ కూడా పరిపాలన చేసిన వారు శ్రీ మహావిష్ణువు, అంతే కదండి. అంటే ఆయన అధినాయకుడు. అయితే ఆ శ్రీ మహావిష్ణువుతో పాటుగా మూడు కోట్ల మంది దేవతలు కూడా సంపూర్ణంగా తన జీవితాన్ని ఉన్నతంగా తయారు చేసుకుని దేవతా స్థితిని తయారు చేసుకున్నటువంటి రోజు. అంటే అక్కడ సంవత్సరానికి ఒక రోజు చూపించారు. వాస్తవానికి కల్పానికి ఒక సమయంలో ఈ విధంగా జరిగింది. కల్పం అంతట్లో కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం యొక్క అంతిమంలో మరలా రాబోయేటటువంటి కృతయుగానికి యోగ్యంగా కృతయుగంలోకి వెళ్ళేటటువంటి సంపూర్ణ దేవతా స్థితిని తయారు చేసుకున్నటువంటి రోజు ఏదైతే ఉందో అప్పుడు మూడు కోట్ల మంది దేవతలతో పాటుగా శ్రీ మహావిష్ణువు కూడా అందరికీ దర్శనమిచ్చి దాని ద్వారా ముక్తి అందరికీ దొరుకుతుంది అని అంటారు. ఎప్పుడైతే వీరందరూ వారి యొక్క జీవితాన్ని అలా తయారు చేసుకున్నారో ముక్కోటి మంది దేవతలు, ఆ తర్వాత ఈ ప్రపంచంలో ఉన్న మిగతా మానవాత్మలందరికీ కూడా ఈ కలియుగి ప్రపంచం నుండి, ఈ దుఃఖాలు రోగాల నుండి విముక్తి దొరుకుతుంది. అందరి ఆత్మలు కూడా తిరిగి పరంధామానికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే మానవ సృష్టిలో కృతయుగం నుండి కలియుగం వరకు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ చెడు గుణాల్లోకి వచ్చేసాక మళ్ళీ భగవంతుడు వచ్చి మనకున్నటువంటి దశ అంటే ఎప్పుడైతే మనం అందరం కూడా తమో గుణంలోకి వచ్చేసామో అప్పుడు మరలా అందరినీ సతో ప్రధానంగా దేవతలుగా తీర్చిదిద్దుతారు ఈ కలియుగం తర్వాత కృతయుగంలోకి వెళ్ళే యోగ్యంగా. అలా యోగ్యంగా తయారయ్యే వాళ్ళలో ముఖ్యంగా మూడు కోట్ల మంది దేవతలు. అందరూ భగవంతుని గుర్తించలేరు. ఈ కలియుగ అంతిమంలో భగవంతుడు భూమి మీదకి వచ్చినటువంటి వారిని సాకారంలో ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి ఏదో ఒక సాకార మానవుడిగానే అనుకుంటారు. కానీ ఆయన వచ్చి భగవంతుడు ఈ విధంగా పరివర్తన చేస్తున్నారనేది ఎవరికీ తెలియదు మాట. అలా పరివర్తన కార్యం అనేది ఏదైతే చేస్తున్నారో దాన్ని గుర్తించి తన జీవితాన్ని కూడా అంత ఉన్నతంగా తయారు చేసుకోవడమే కాకుండా ఈరోజు ఉపవాసం అంటే ఉపవాసం అంటే ఉప అంటే సమీపంగా, వాసం అంటే నివసించడం.
ఈ ఎప్పుడైతే ఆ పరమేశ్వరుడు మానవుల్ని దేవతలుగా పరివర్తన చేయడానికి వచ్చారో ఆ సమయంలో భగవంతుడిని గుర్తించి ఆయనకి సమీపంగా ఎవరైతే జీవిస్తారో, తన జీవితాన్ని భగవంతుడు చెప్పినట్లుగా యోగ్యంగా తయారు చేసుకుంటారో వారే ఈ ముక్కోటి దేవతల్లోకి రాగలరు. దర్శనమే కాదు, దర్శనీయ మూర్తులుగా కూడా అవ్వగలుగుతారు. కేవలం దర్శనం చేసుకుని వదిలేయడం కాదు, కానీ దర్శనీయ మూర్తులుగా మనము కూడా దేవతలుగా అయ్యి అనేక మందికి ముక్తినిచ్చ ఇవ్వడానికి ఆధారంగా అవుతాం అన్నమాట. అందుకని ఇప్పుడు మనం ఈ సంగమ యుగంలో అంటే కలియుగ